హైదరాబాద్ ని IT hub గా మార్చింది ఎవరు? ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్, ఐఎస్బి వంటి క్యాంపస్ ని తెలుగు రాష్ట్రాలకి పరిచయం చేసింది ఎవరు? విజన్ తో ముందుకు తీసుకెళ్లే నేత అదే మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు మళ్ళీ ఒక టెక్ రెవల్యూషన్ ని మన ఆంధ్రప్రదేశ్ లో తీసుకొస్తున్నారు, అదే క్వాంటమ్ టెక్నాలజీ. క్వాంటమ్ టెక్నాలజీ అంటే ఏంటి? ఇది మనకి ఎందుకు అవసరం? యూత్ కి, స్టూడెంట్స్ కి ఇది ఎలా హెల్ప్ చేస్తుంది? ఈ వీడియోలో ఫుల్ క్లారిటీ ఇస్తాను, సింపుల్ గా తెలుగులో. Hi viewers, welcome to Mahesh Media. Latest updates కొరకు మన mahesh Media YouTube channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కలగా నారా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ లీడర్ అని మీ అందరికీ తెలిసింది. నైన్టీస్ లో హైదరాబాద్ లో IT ఇండస్ట్రీని స్టార్ట్ చేసి ఇన్ఫోసిస్, మైక్రోసాఫ్ట్, ఐఎస్బి లాంటివి తీసుకొచ్చిన విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కూడా ఫ్యూచర్ కి బేస్ రెడీ చేయాలని సంకల్పిస్తున్న నేత నారా చంద్రబాబు నాయుడు గారు. క్వాంటమ్ టెక్నాలజీ అంటే ఆంధ్రప్రదేశ్ హబ్ గా మార్చబోతున్నారు. టెక్ కంపెనీస్ ని అట్రాక్ట్ చేయాలి, స్టూడెంట్స్ కి గ్లోబల్ లెవెల్ జాబ్స్ ఇప్పించాలి, స్మార్ట్ గవర్నెన్స్ తో డెవలప్మెంట్ ని స్పీడ్ చేయాలి. క్వాంటమ్ అంటే ఏంటి? క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే నార్మల్ కంప్యూటింగ్ కన్నా thousand times fast and powerful technology. Normal computers లో డేటా బిట్స్ లాగా ఉంటుంది, అంటే జీరో లేదా వన్ ఉంటాయి. క్వాంటమ్ కంప్యూటర్స్ లో క్యూ బిట్స్ ఉంటాయి, వాటికి జీరో అండ్ వన్ రెండు కూడా ఒకేసారి యూజ్ చేసుకోవచ్చు. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నార్మల్ కంప్యూటర్స్ లో ఒక సొల్యూషన్ ఒకసారి ట్రై చేస్తుంది, క్వాంటమ్ కంప్యూటర్స్ లో multiple solutions at the same time try చేస్తుంది. ఇమాజిన్ చేసుకో, నార్మల్ బైక్ ఒక రోడ్డు మీద వెళ్తుంది, క్వాంటమ్ హెలికాప్టర్ స్కైలో ఉన్న మల్టిపుల్ రూట్స్ లో ఇన్స్టెంట్లీ రీచ్ అవ్వచ్చు. ఇది జస్ట్ ఫాస్ట్ కంప్యూటర్ కాదు, ఇది intelligence, secure, next gen computer. Real life quantum use case ఏంటి? సైబర్ సెక్యూరిటీ. క్వాంటమ్ ఎన్క్రిప్షన్ తో passwords, Aadhaar data, bank data వంటివి ప్రొటెక్ట్ చేస్తారు. Banks, government websites, medical records ని కూడా ప్రొటెక్ట్ చేయొచ్చు. మెడిసిన్ ఇండస్ట్రీస్ లో క్వాంటమ్ సిమ్యులేషన్స్ తో డ్రగ్ టెస్టింగ్ చాలా ఫాస్ట్ గా అవుతుంది. క్లైమేట్ సైన్స్, ఏపీలో ఫ్లడ్స్, సైక్లోన్స్ యాక్యురేట్ గా ప్రిడిక్ట్ చేయొచ్చు. రైతులకి ఎగ్జాక్ట్ వెదర్ చెప్తాయి. ఫినాన్స్, స్టాక్ మార్కెట్ ప్రిడిక్షన్స్ కి క్వాంటమ్ టూల్స్ వాడవచ్చు. బ్యాంక్స్, ఫిన్టెక్ స్టార్టప్స్ కి స్మార్ట్ ఇన్వెస్టింగ్ టూల్స్ ఇవ్వచ్చు. స్పేస్ అండ్ నావిగేషన్, ఇస్రో, డిఆర్డిఓలో క్వాంటమ్ సెన్సార్స్ వాడచ్చు. Accurate satellite tracking, defence radar systems possible అవుతుంది. Quantum communication, tamper proof messaging system military, police కి యూజ్ అవ్వచ్చు. ఆంధ్రప్రదేశ్ లో cbn గారి క్వాంటమ్ ప్లాన్ ఏంటంటే, Andhra Pradesh should not use technology, we should create it. Vizag, Amaravati, తిరుపతిలో క్వాంటమ్ జోన్స్ ఎస్టాబ్లిష్ చేయడం, ఐఐటీస్, త్రిబుల్ ఐటీస్ తో ఎంఓయూస్, ఇజ్రాయెల్, కెనడా, యుఎస్ఏ లాంటి కంట్రీస్ తో పార్ట్నర్షిప్, క్వాంటమ్ రీసెర్చ్ సెంటర్స్ ని స్టార్ట్ చేయడం, ఏపీ కాలేజెస్ లో క్వాంటమ్ టెక్నాలజీ కోర్సెస్ ని ఇంటిగ్రేట్ చేయడం. ఎయిమ్ ఏంటంటే మన స్టేట్ ని ఇండియాలో టెక్ ఇన్నోవేషన్ హబ్ గా మార్చడం. స్టూడెంట్స్ అండ్ యూత్ కి ఎలా బెనిఫిట్ అవుతుందంటే, quantum based course like BTech, M S c, labs, internships, international companies తో I I T, ISRO, D R D O training opportunities, job as quantum developer, data analyst, A I plus quantum engineer. Future లో సాఫ్ట్వేర్ డెవలపర్ తో పాటు క్వాంటమ్ టెక్నాలజిస్ట్ కూడా డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఇది అవసరం? China, U S A, U K already billions of amount ని క్వాంటమ్ టెక్నాలజీలో ఇన్వెస్ట్ చేశారు. Thanks to cbn గారు ఏపీకి కూడా క్వాంటమ్ ఫ్యూచర్ కి స్టెప్స్ వేస్తున్నందుకు. క్వాంటమ్ అంటే రాకెట్ సైన్స్ అనిపిస్తుంది, కానీ ఇది మనకి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. cbn గారు విజన్ తో ఆంధ్రప్రదేశ్ లో ఒక టెక్ యుగం స్టార్ట్ అయింది. మన స్టూడెంట్స్ ప్రిపేర్ అయ్యారు అంటే ఏపీ గ్లోబల్ లెవెల్లో షైన్ అవుతుంది. Once again, thanks to A P government and Nara Chandrababu Naidu గారు.